డియర్ లేడీస్, నమస్తే అందరికీ. ఎస్పెషల్లీ ఇది ఉమెన్స్ వీడియో కోసము నేను ఈ వీడియోలో మాట్లాడుతున్నా. చాలా మందికి మడాల నొప్పులు, మోకాల నొప్పులు and sciatica problem, migraine headaches. So రీసెంట్గా నేను ఒక చిన్న ప్రాబ్లం ఫేస్ చేశా. ఏంటంటే నైట్ ఒక 11:30, 12 ప్రాంతంలో ఒక మేడం నాకు కాల్ చేశారు. అంటే she very emotionally, madam నాకు ఇమ్మీడియట్గా నేను యోగా జాయిన్ అవ్వాలి, నేను I don't want to share her name, ఇమ్మీడియట్గా జాయిన్ అవ్వాలి. She was literally crying అనమాట. అంటే తను నా పాత స్టూడెంట్ కాబట్టి నాతో షేర్ చేద్దామని, ప్లస్ నాతో ఫ్రెండ్గా ఉంటుంది కాబట్టి నేను ఓకే కాబట్టి నేను మాట్లాడగలిగాను ఆ టైంలో. కాబట్టి తను torturing to her family, family మెంబర్స్తో అయితే ఏంటి, అత్తమామతో ఏంటి, హస్బెండ్తో అయితేనంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ తనకి ఎవరు లేరు, తోబుట్టులు ఎవరు లేరేమో, బేసిక్గా ఫ్రెండ్స్ ఆ టైంలో ఎవరు లిఫ్ట్ చేస్తారని నాకు కాల్ చేసింది. హస్బెండ్తో చాలా ప్రాబ్లం ఉంది, నాకు మెంటల్గా చాలా స్ట్రెస్గా ఉంది, I want to join immediately in yoga madam, నేను ఈ టైంలో కాల్ చేస్తున్నాను తప్పుగా అనుకోవద్దండి, నాతో ఏం చేయాలో అర్థం కాక నేను మీతో షేర్ చేద్దామని కాల్ చేశాను అని చెప్పింది. సో తను అంత స్ట్రెస్గా ఫీల్ అవుతుందంటే ఆ టైంలో కాల్ చేసింది, అర్థం చేసుకోవాలి. కాబట్టి నేనేమంటున్నానంటే మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా మన ఫోకస్ ఏంటి, అత్త మామ భర్త ఇదంతా ఏంటంటే is a part of your life. అంటే మనదేంటి ఫోకస్, ఒక కెరియర్ కానీ, ఒక హెల్త్ కానీ, మనం ఒక వెయిట్ లాస్ అవ్వడం కానీ, దానిపైన ఫోకస్ చేయండి. లేకపోతే అత్త తిట్టిందో, లేకపోతే మామ తిట్టాడో, లేకపోతే భర్తతో ప్రాబ్లం అనేది తాత్కాలికమైన ప్రాబ్లమ్స్ అవి. మీ పర్మనెంట్ ప్రాబ్లం ఏంటి, ఫస్ట్ మీ హెల్త్ ఇష్యూస్ ఏముంది అది దానిపైన ఫోకస్ చేయండి. మడాల నొప్పితో సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది, బ్యాక్ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది, మోకాళ్ళ నొప్పులు సర్జరీలు చేసుకునే వాళ్ళు చాలామంది, మైగ్రేన్, సైనస్ ఇలాంటివి నేను గత 10 ఇయర్స్ నుంచి చూస్తూ మెనీ లేడీస్. కాబట్టి నేను ఏమంటున్నానంటే first focus on your health. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మీ అందరితో మాట్లాడాలి, ఫోకస్ చేయాలి అనేసి. ఎక్కడెక్కడో గుంటూరు, గుంటకల్లు, లేకపోతే కడప, ఇంకా హైదరాబాదు, పిర్జాది కూడా ఇలాంటి చాలా చాలా ప్లేస్ నుంచి మనకు ఆన్లైన్ సెక్షన్కి వస్తుంటారు. ఆన్లైన్లో కూడా మీరు తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగే సెక్షన్ కూడా ఉంటుంది. అక్కడ ఉండి ఆన్లైన్లో వండుకొని కూడా మనకు యోగాలో సొల్యూషన్స్ తెచ్చుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ అందరి కోసం నేను ఏం చెప్తున్నానంటే ఒక బెస్ట్ బెస్ట్ ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నా. తక్కువ ఛార్జ్ తీసుకోండి, ఎక్కువ రిజల్ట్ తీసుకోండి. తక్కువ ఛార్జ్ ఎక్కువ రిజల్ట్ ఉంటుంది మీకు. ఒక్కసారి మీరు దయ ఉంచి మీ అందరి ప్రాబ్లమ్స్ ఒకటే సొల్యూషన్, సాత్విక ఆహారం, సమతుల్యమైన ఆహారం, యోగా. యోగాని మీ పార్ట్ ఆఫ్ the లైఫ్లో పెట్టుకోండి. మీ రిజల్ట్ చూడండి. రిజల్ట్ లేకపోతే డబ్బు వద్దు. కాబట్టి రిజల్ట్, will power, మనకు మన సెల్ఫ్ ఎమోషనల్గా ఇవన్నీ చాలా కంట్రోల్ చేస్తుంది యోగా. కాబట్టి మీకు తెలుసు ఆల్రెడీ మనం world wide international yoga day కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. దాంట్లో వందల మంది, వేల మంది, లక్షల మంది కూడా హాజరయ్యారు. ఈ వర్డ్ ఆల్రెడీ మీకు అందరికీ స్ప్రెడ్ అయి ఉంటుంది. మనం బాగుంటేనే మనం ఫ్యామిలీ బాగుంటుంది. ఒకప్పుడు అనుకునే వాళ్ళం, అబ్బా మా భర్త బాగుంటే మేము బాగుంటాము అనేది. అది రాంగ్. ఇంటి ఇల్లాలు బాగుంటేనే అందరూ బాగుంటారు. మీరు పడుకొని చూడండి, ఒకరన్నా మిమ్మల్ని పలకరిస్తారేమో, మీరు తిన్నారా లేదా అని ఎవరు పలకరించరు. అదే మనం భర్తకి మన పిల్లలకి అన్నీ మనమే చూసుకుంటాం. కాబట్టి మీరు హెల్తీగా ఉండాలి, మీ ఆరోగ్యం మంచిగా ఉండాలి. ఇవన్నీ సింపుల్ ప్రాబ్లమ్స్, మడాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, sciatica problem, migraine, back pain, ఇంకా ఇవన్నీ చాలా చాలా ప్రాబ్లమ్స్. ఇవన్నీ only yoga is helping to you. Me medicine వేసుకున్నంత వరకే మీ హెల్ప్ చేస్తుంది. మెడిసిన్ ఆపేస్తే మీకు హెల్ప్ చేయదు మెడిసిన్. కాబట్టి సమతుల్యమైన ఆహారం తీసుకుంటూ రోజువారీగా యోగా చేసినట్టయితే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎటువంటి సర్వీస్ అయినా కూడా మీ ప్రసన్న లక్ష్మి ఉందని మర్చిపోకండి. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉంటే మనం అందరం ఒక గ్రూప్ ఫామ్ చేసి మీ అందరికీ ఒక మంచి సర్వీస్ ఇద్దామని నా చిన్న మనవి. మీరేమంటారు? నాకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెసేజ్ పెట్టేసేయండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకందరికీ తక్కువ ఛార్జ్ చేసేసి మీకున్న ప్రాబ్లంకి సమతుల్యమైన ఆహారంతో డైట్ ఇచ్చి మీ అందరికీ యోగా సర్వీస్ చేస్తాను. కాబట్టి ఈ చిన్న మనవి మీ అందరితో, మీ ఫ్రెండ్స్తో కానీ మీ రిలేటివ్స్తో కానీ స్ప్రెడ్ చేసుకోండి. హ్యాపీగా నా నెంబర్కి కాల్ చేయొచ్చు, 7702244860. ఇది only ladies batch, only ladies batch కోసం నేను వెయిట్ చేస్తున్నా మీ అందరి కాల్ కోసం. Thank you. నమస్తే. జై యోగా, జై ఆయుర్వేద, జై భారత్. నమస్తే.